గిద్దలూరు పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాలలో మండల ఉన్నత విద్యాధికారులు ఏర్పాటు చేసిన స్టూడెంట్స్ కిట్ను శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి పంపిణీ చేశారు. విద్యార్థులు, ఉపాధ్యాయ సిబ్బంది మేళతాళాలతో శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డికి స్వాగతం పలికారు. మొదటగా పాఠశాల ప్రాంగణంలోని సరస్వతి విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం విద్యార్థులకు బ్యాగ్, పాఠ్యపుస్తకాల కిట్లను అందజేశారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని వారికి నాణ్యమైన విద్య, నాణ్యమైన మధ్యాహ్న భోజనం, మౌలిక సదుపాయాల కల్పన దిశగా తెలుగుదేశం ప్రభుత్వం ముందడుగు వేస్తుందని ముత్తుముల అశోక్ రెడ్డి తెలిపారు. ప్రతి ఒక్కరూ ఉన్నత చదువులు చదివి ఉన్నత శిఖరాలకు చేరాలన్నారు. కార్యక్రమంలో విద్యాశాఖ ఉన్నతాధికారులు, ఉపాధ్యాయులు, జడ్పీటీసీ కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అమ్మాయి ఎనిమిది స్టూడెంట్స్ రండమ్మా. రిషితా యాదవ్, నీరజ.
చూడండి మేడం, ఇక్కడ చూడాలి అందరూ. మేడం చూడండి సార్ ఇక్కడ. సార్ మీరు కొద్దిగా బ్యాక్ జరగండి.
కమిషనర్ గారు.
సార్ మీరు కొద్దిగా బ్యాక్ జరగండి.
కనపడంలే.
చూడండి ఇక్కడ చూడండి చూడండి.